Kusumahara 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 స్మృతిలో ఇరవై ఐదో క్లిప్పు. ఇక్కడ హెడ్డింగ్ ఏం పెట్టుకున్నారంటే వాళ్ళు, గౌరు ఇప్పుడు ఏడుస్తున్నాడు, గౌరు యొక్క శక్తి నిత్యానందుడే. ఇది పేజీ ఏమిటంటే డెబ్భై మూడులో ఉన్నది, వినండి. ఆ రోజుల్లో ఠాకూర్ కాశ్మీర్ సంస్థానంలోని ధర్మార్థ శాఖలోని కచేరీలో పనిచేస్తున్నారు. ఒకసారి ఆయన సెలవు పెట్టి ఇంటికి వచ్చారు. అక్కడి నుండి అనేక ప్రదేశాలు సందర్శించారు. అలా చిన్సూరాలు ఉన్న శ్రీయుక్త నందలాల్ మహాశయులింటికి కూడా వచ్చారు. అక్కడ ఒకటి రెండు రోజుల పాటు ఉండి అక్కడ నుండి శ్రీ సుధీరంజన్ సేన్ మహాశయుని ఇంటికి వెళ్ళారు. అప్పుడు ఠాకూర్తోనున్నవారు ఇద్దరే ఇద్దరు, రాధావల్లభ్ సీల్, వైద్యనాథ ముఖోపాధ్యాయ. నందలాల్ పాల్, సుధీరంజన్ సేఠ్, రాధావల్లభ్ సీల్ మహోన్నత ఉదాత్త భావశీలురైన ఈ ముగ్గురు నేడు శరీరాలు వదిలి వెళ్ళిపోయారు. ఎంతో డబ్బు ఖర్చు పెట్టి నందలాల్ పాల్ గారు ఠాకూర్ని చూడాలని కాశ్మీర్కి వెళ్ళారు. అలా వచ్చిన ఆయనను ఠాకూర్ చిరునవ్వుతో మందలిస్తున్నట్లుగా, బాబా అంత ప్రయాస కోర్చి ఇంత దూరం ఎందుకు వచ్చినట్లు? కోరిక తీవ్రమైనదైతే దయాళుడైన కృష్ణుడు ఆ కోరికను సఫలం చేయక మానడు. ఇంటి వద్దనే కూర్చొని నిన్ను నీవు పొందగలవు అంటే నన్ను కలుసుకోగలవు అని అర్థం, అంటే నాతో మాట్లాడగలవు అని అర్థం. సో ఇంటి వద్దనే కూర్చొని నన్ను నీవు పొందగలవు అని అన్నారు. ఈ నందలాల్ పాల్ మహాశయుడే పత్రావళిలోని ప్రథమ ద్వితీయ భాగాలను ఆంగ్ల భాషలోకి అనువాదం చేసి ప్రపంచానికి అనంతమైన శుభాన్ని సమకూర్చి అంటే మహోపకారం చేశాడు. అది ఎన్నటికీ తొరుగని కీర్తిని వదిలి వెళ్ళారు. రాధావల్లభ్ శీల్ మహాశయులు భాగవద్దాదా అంటే భావచంద్రమిత్ర అంటారు. ఈ ఇరువురు మొదటిగా ఎంతో శ్రమ కోర్చి విరాళాలు సేకరించి వాటి ద్వారా పూరీలోని ఆశ్రమాన్ని స్థలాన్ని సమకూర్చారు.
శ్రీయుక్త రాధావల్లభ శీల్ మహాశయులు జపమాలను ఎల్లప్పుడూ తనతోనే ఉంచుకునేవారు. ఆయన ఒక చేతితో జపమాలను తిప్పుతూ మేలుకొని ఉన్నంతసేపు రోడ్డు వెంట నడుస్తున్నా, బండిలో కూర్చున్నా, ప్రక్క మీద పడున్నా జపం చేస్తుండేవారు. సాధారణంగా ఇతరమైన మాటలేమి ఉచ్చరించేవారు కాదు. గడ్డము మీసము నున్నగా గీంచుకునేవారు. తల మీద వెంట్రుకలను కూడా బాగా అంట కత్తిరింపు వేయించుకొని మధ్య మాత్రం ఒక శిఖ ఉంచుకునేవారు. అది ఆయన స్థితి. అది క్రీస్తు శకం పంతొమ్మిది వందల పదకొండు సంవత్సరం చలికాలం ఒకనాటి వేకువనే రాధావల్లభ సీల్ గారు శరీరాన్ని అంతటిని దాదాపు తనను కూడా పూర్తిగా గుడ్డతో కప్పుకొని ఠాకూర్కు ప్రణామం చేద్దామని బయలుదేరారు. దూరం నుంచి ఆయనను అంటే రాధావల్లభ సీల్ను గమనిస్తూ ఠాకూర్ మందహాసం చేస్తూ చిరునవ్వుతూ, బాబా ఒళ్ళంతా ముసుగు వేసుకుని వస్తున్నావు, నీ పురుషుడువు స్త్రీవో కూడా తెలుసుకోవడం సాధ్యం కాదు అన్నారు. రాధావల్లభ శీల్ మహాశయుని కనులలో అశ్రువులు పెల్లుబికాయి. ఆ అశ్రుధారలతో పూర్తిగా నిండిన నయనాలతో ఆయన ఠాకూర్ పాదాల మీద శిరస్సును ఆంచి, నేను ఇంకా ఎన్నాళ్ళకు ప్రకృతిని అయిపోగలను అని మెల్లగా అన్నారు. చూడండి ఎంత బోధ ఆయన అర్థం చేసుకోవడం. అందులో ప్రకృతిగా మారితే తప్ప, పురుషుడిగా మా స్త్రీగా పొందితే తప్ప, ఆ సున్నితత్వం వస్తే తప్ప ప్రభుని పొందలేమని అర్థం అని అంటున్నాడు. మళ్ళీ నేను ఇంకా ఎన్నాళ్ళకు ప్రకృతిని అయిపోగలను అని మెల్లగా అన్నారు. అదండి అద్భుతం. ఠాకూర్ చెంతన ఒక పళ్ళెంలో ఉదయ పలహారాలు సిద్ధంగా ఉన్నాయి. ఠాకూర్ పళ్ళెంలో నుంచి కొద్దిగా తీసి సీల్ మహాశయుని నోట్లో పెట్టారు. సీల్ మహాశయుడు స్నానం చేసి పూజ చేసుకుని, నేను ఈ సంఖ్యలో నామజపం పూర్తి అయితే కానీ ఏదో నోట్లో వేసుకున్నారు అనే విషయం అందరూ అక్కడ తెలిసిన తెలిసిందే. అది ఆయన నియమం. కానీ ఆ రోజున అందరు నిశ్చేష్టులై చూస్తుండిపోయారు. అంతటి ఆచార పరాయణుడైన వైష్ణవుడు అలా నోరు తెరిచారు. చేతిలో జపమాల ఉన్నందున చేయి చాపేందుకు వీలులేదు. ఠాకూర్ చేతిలో ఉన్న ప్రసాదాన్ని ఆయన నోటితోనే అందుకొని అంత ఆత్రంగా తింటున్నారు. అంతేకాదు, ఆయన ముఖ కవళికలు మారిపోయాయి. ప్రేమ ఒత్తిడికి ఆయన కనులలో బాష్పధారలు పెళ్ళిపికాయి. ఆయన వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు రాధావల్లభ శీలు గారు.
అయితే రాధావల్లభ శీల్తో గారి పాటు ఠాగూర్ యొక్క ముఖవర్ణం కూడా మారిపోయింది. ఠాకూర్ కూడా ఏడుస్తూనే ఉన్నారు. ఆహా, అద్భుతం, వండర్ఫుల్. సీల్ మహాశయ నోటి ప్రసాదాన్ని పదే పదే అందిస్తున్న ఠాకూర్ ఇప్పుడు గౌరాంగుడు ఏడుస్తున్నాడు, ఇప్పుడు గౌరాంగుడు ఏడుస్తున్నారు అన్నారు. అది విషయం. చూడండి, ఎంతటి ధన్యులు, ఎంతటి మహానుభావులు, బా భక్తులు అదృష్టవంతులండి. అదండి జన్మ అంటే. సుధీరంజన్ సేట్ మహాశయుడు పోలీస్ శాఖలో పనిచేస్తుండేవారు. ఆయన పోలీస్ శాఖలోని పనిచేయమని ఠాకూర్ సలహా ఇచ్చారు. ఆయన అదే శాఖలో పనిచేస్తూ దుష్టశక్తులను అణగద్రొక్కి సమాజాన్ని కాపాడేటట్లుగా ఠాకూర్ ఆయన రూపుదిద్దారు. అబ్బా అద్భుతం. అబ్బా కుశాగ్ర బుద్ధియు దైవభీతియు ఈ యొక్క యువకుని మూలంగా ఎందరో అమాయకులు అనేక ఆపదల నుండి కా రక్షింపబడ్డారు. ఇది ప్రభుచర్య, ప్రభు కాపాడుతున్నట్లే. మరి ఈనాటి పోలీస్ వర్గం ఎంత నేర్చుకోవాలండి. సరే, నందలాల్ పాల్ మహాశయన్ ఇంటి వద్ద నుండి ఠాకూర్ను సుధీరంజన్ సేట్ మహాశయులు తమ ఇంటికి తీసుకువెళ్ళారు. ఠాకూర్ తన వెంట రాధావల్లభశీలను వైద్యనాథ్ను తీసుకువెళ్ళారు. ఠాకూర్ ఆనాడు అక్కడ ఉండి మరునాడు సోనాముఖికి బయలుదేరవలసి ఉన్నది. సాయంకాలం అయ్యింది. సేట్ మహాశయులు ఆ రాత్రికి భోజనాలకై ఏర్పాట్లు చేయడంలో మునిగిపోయి ఇంటి లోపలే ఉండిపోయారు. వైద్యనాథ్, సీల్ మహాశయులు ఇద్దరూ ఠాకూర్ చెంత వరండాలో కూర్చొని ఏదో పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. కేవలం అవి గంభీర భావ భరితమైన వేదాంత విషయాలే కాదు, కాశ్మీర్, హతరాస్, రావల్పిండి మొదలగు చోట్ల గురించిన మామూలు ముచ్చట్లు కూడా ఎన్నెన్నో సాగిపోతున్నాయి. క్రమక్రమంగా గౌరులీల మీద సంభాషణ ప్రారంభమైంది. అప్పుడు దాదా, గౌరశక్తి ఎవరు అని వైద్యనాథ్ అడిగారు. ఏం విష్ణుప్రియాదేవియే అన్నారు శీల్ మహాశయులు. ఇరువురు ఠాకూర్ వంక చూశారు. ఠాకూర్ తలను వంచి వంచి మెడను ఆడిస్తూ కాదు అన్నట్లుగా సూచించారు. ఆ తర్వాత ఎవరంకను చూడకుండా తనలో తాను చిరునవ్వులు నవ్వుకుంటున్నారు. అప్పుడు ఆయన రూపం ఎంతో మధురంగా, ఎంతో కోమలంగా ఉన్నదంటే వారెవరో మంత్రముగ్ధులైనట్లుగా కళ్ళప్పగించి ఆయన వైపుకే ఆయననే చూస్తుండిపోయారు. కొన్ని క్షణాల తర్వాత ఠాకూర్ తన ముఖాన్ని ముఖాన్ని ఎత్తి మెల్లగా నిత్యానంద అన్నారు. ఎంత ప్రసన్నవదనాన్ని కాంచారండి. హర్నాథ్ ప్రత్యక్ష పురాణం. ఆ భక్తులే ఆయనకు వన్నె తీస్తున్నారు. ఆ వన్యకరణం కూడా ఆయన తత్వమే. ఇది ప్రేమకేలండి. కుసుమహార కుసుమహార కుసుమహార.